నల్గొండ జిల్లాలోని జెడ్పీహెచ్ఎస్ చర్ల గౌరారం పాఠశాల రెండు వేల ఒకటి రెండు వేల రెండు SSC బ్యాచ్ విద్యార్థుల ఇరవై ఐదవ వార్షికోత్సవ ఆత్మీయ సమ్మేళనం మరియు వివిధ ఎన్నికలలో పోటీ చేసిన మిత్రులకు సన్మాన కార్యక్రమం నిర్వహించారు. అదేవిధంగా అప్పటి విద్యార్థులకు శ్రీ రేణుకా ఎల్లమ్మ దేవస్థానం ఆధ్వర్యంలో ప్రత్యేక పూజా కార్యక్రమం నిర్వహించారు.
నల్గొండ జిల్లాలోని జెడ్పీహెచ్ఎస్ చర్ల గౌరారం పాఠశాల రెండు వేల ఒకటి రెండు వేల రెండు SSC బ్యాచ్ విద్యార్థుల ఇరవై ఐదవ వార్షికోత్సవం, ఆత్మీయ సమ్మేళనం మరియు వివిధ ఎన్నికలలో పోటీ చేసిన మిత్రులకు సన్మాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అదేవిధంగా అప్పటి విద్యార్థులకు శ్రీ రేణుకా ఎల్లమ్మ దేవస్థానం ఆధ్వర్యంలో ప్రత్యేక పూజా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. రెండు వేల ఒకటి రెండు వేల రెండు SSC జెడ్పీహెచ్ఎస్ చర్ల గౌరారం స్కూల్ నుండి మిత్రులు ఎందరో ప్రజాసేవలో రాజకీయ పరంగా ముందుకు వెళ్లడం ఎంతో గర్వంగా ఉందని పలువురు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఓర్సు వెంకటేశ్వర్లు, బైరి నరే నగేష్, ఐతగోని స్వామిగౌడ్, లక్ష్మణ్, ప్రవీణ్ కుమార్, నాగరాజు, కలమ్మ, సుజాత, లక్ష్మి తదితరులు మిత్రులందరికీ ఆనందంతో వ్యక్తపరచడం జరిగింది.